హాయ్ అండి, నేను ఝాన్సీని. అందరిళ్లలో పెంచినట్టుగా నేను కూడా బొప్పాయి మొక్క తీసుకొచ్చి పెట్టానండి. అది నర్సరీలోనే తీసుకొచ్చాను. నా దగ్గర బాగా గ్రో అయింది కూడాను. అబ్బా హ్యాపీగా గ్రో అయింది కదా అనుకున్నాను నేను. నాకు కొంచెం చికెన్ గునియా వస్తే ఆ బొప్పాయి రసం తాగితే కనుక, ఆకు రసం తాగితే కనుక కొంచెం ప్లేట్లెట్స్ మళ్ళీ ఇంప్రూవ్ అవుతాయని చెప్పి అంటే సరే ఇంట్లో వాళ్ళు పైకి వెళ్ళి ఆ రసం కోసం చూసేప్పటికి చెట్టు మొదల్లో ఇరిగిపోయి ఉందట. అంత గ్రో అయిన మొక్క అట్లా ఇరిగిపోతే బాధేస్తుంది కదండి. చూడండి నేనేం చేశానంటే గొడవ గొడవ పెట్టి నేను పైకి వెళ్తానికి లేక దానికి ఒక కర్ర పిల్ల పెట్టించేసి ప్లాస్టర్ వేసి అతికిచ్చేసానండి. అది చచ్చిపోదు, అది ఏదో విధంగా బతుకుద్ది అని గొడవతో ఆల్మోస్ట్ ఆల్ కట్ అయిపోయింది, ఇంకేం పెరుగుతుంది అని ఎంత గొడవ పెట్టారు కూడా. కానీ నేను నా బలవంతం మీద పంపించి ఒక స్టెమ్ సపోర్ట్ పెట్టేసి ప్లాస్టర్ అయితే అతికిస్తే అంతవరకు కట్ అయ్యి పక్కన స్టెమ్ వచ్చింది చూడండి, ఎంత బాగా వచ్చిందో, ఎంత పెద్దదిగా ఎదిగిందో. మనకి కట్ అయిపోయింది కదా ఇంకా తీసేద్దాము, ఇంకా ఈ మొక్క పనికిరాదు అని మాత్రం అనుకోకండి. కట్ అయిపోయిన దాన్ని కూడా పూర్తిగా కట్ అయిందట, కొంచెం కూడా అతుక్కొని లేకుండా, అంటే జస్ట్ లేయర్ అతుక్కొని ఉంది అంతే. ఇంకా దాన్ని కట్టినా కూడా ఏం ఉపయోగం అని ఇంట్లో గొడవ పెట్టారు. నేను అంతే గొడవ పెట్టేసి దాన్ని కట్టించాను. చూడండి ఆ పక్క నుంచి ఒక స్టెమ్ వచ్చేసి మళ్ళీ మొక్క ఎంత బాగా వచ్చిందో చూడండి. మీకు ఇందాక మీకు బాగా క్లియర్గా కనిపిస్తుంది జూమ్లో చూపించాను, ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను చూడండి. ఆ పక్కన స్టెమ్ చూశారు కదా, ఆ పుల్ల పుల్ల పక్కన స్టెమ్, స్టెమ్ పక్కన ఇంకో స్టెమ్ వచ్చింది. మనము ఇంకా మొక్క పనికిరాదు తీసేద్దాము ఇంకేం కాయలు వస్తాయిలే అని మాత్రం అనుకోకండి, ఉంచండి చక్కగా. మా ఇంటి స్వీట్ స్టార్ ఫ్రూట్ అండి, ఎంత బాగా వచ్చిందో చూడండి స్వీట్ స్టార్ ఫ్రూట్. మామూలుగా స్టార్ ఫ్రూట్ ఉంది, ఇవి హార్వెస్ట్ చేద్దామని చెప్పేసి పక్కనే ఉంటుందండి మొక్క, అందుకని చెప్పేసి వాటి పళ్ళు కూడా కోద్దామని చెప్పేసి కోసాను. చాలా బాగా వచ్చినాయండి కాయలు కూడాను. ఎట్లా అంటే కాయలు చాలా తీయగా ఉంటాయండి. మీ ఇంట్లో కనుక స్టార్ ఫ్రూట్ అంటూ లేకపోతే కనుక స్వీట్ స్టార్ ఫ్రూట్ మళ్ళీ ఖచ్చితంగా కొనుక్కోండి. ఆ తీపి మామూలుగా లేదు, అంత తీయగా ఉన్నాయి పళ్ళు. పూత వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది, కానీ నిలబడుద్దండి. అంటే చెట్టు మనం తీసుకొచ్చిన దగ్గర నుంచి వెంటనే మన కాయలు రావాలంటే రావు కదా, అది కూడా టైం తీసుకుంటుంది కదా. అట్లానే నాకు స్టార్ ఫ్రూట్ రెండు మొక్కలు ఉన్నాయి, స్వీట్ స్టార్ ఫ్రూట్ ఒక మొక్క ఉంది. నాకు ఈ కాయలు మటుకి చాలా ఇష్టం. అన్నీ ఇష్టమే లేండి, ఇవన్నీ మంచిది కదా, హెల్త్కి మంచిది కదా, సిట్రిక్ కదా. కానీ ఆ మొక్క లేని వాళ్ళందరూ మాత్రం స్వీట్ స్టార్ ఫ్రూట్ మొక్కను కొనుక్కోండి. పూత బాగా వస్తుంది, కాయలు బాగా వస్తాయి. ఈ సీజన్ కదండి ఇప్పుడు, చక్కగా వస్తుంది. పూత కొంచెం రాలిపోతుంటుంది కానీ నిలబడినంత వరకు కాయలు బాగానే వస్తుంటాయండి నాకు. మేము మటుకి దాని ఫ్రూట్స్ని బాగానే ఎంజాయ్ చేస్తాం.
మీరు ఆ బొప్పాయి మొక్కని అట్లా తీసేయకండి, అట్లానే ఉంచి మళ్ళీ పెంచుకోండి. స్టార్ ఫ్రూట్ లేని వాళ్ళంతా కూడా స్వీట్ స్టార్ ఫ్రూట్ కొనుక్కొని వాటికి వచ్చే ఫ్రూట్స్ని చక్కగా ఎంజాయ్ చేయండి. అది సిట్రిక్ హెల్త్కి మంచిది, సి విటమిన్ కాబట్టి ఇంకా మనకి ఎంతో హెల్త్కి బాగా సపోర్ట్ చేస్తుంది. మీకు ఇలాంటి పళ్ళు మొక్క కాయలు ఇవన్నీ కూడా మనం ఆ గ్రో బ్యాగ్ కూడా చూడండి, నేను లేటెస్ట్గా పెట్టాను కాబట్టి గ్రో బ్యాగ్ పెద్దదిగా ఉంది. ముందైతే అన్ని చిన్న చిన్న గ్రో బ్యాగులోనే పెట్టుకుంటాను, తర్వాత బాగా పెద్ద అయిన తర్వాత మారుస్తాను. ఇది డైరెక్ట్గా పెద్ద దానిలోనే పెట్టేశాను. ఉంటాను.